బెంచీలు సేద తీరుదామని ఇక్కడ దాతలు వైకుంఠ ధామాల దగ్గర శ్మశాన వాటిక దగ్గర వేపిస్తే చూడండి, తాగి ఈ బెంచీలు ఇటు పడేసిర్రు, ఇటు పడేసిర్రు, సీసాలు బలగొట్టారు. అంతా తీట బ్యాచ్ ఇది చేసేది. ఎవరో మరి వేరే ఊరు అనుకుంటే వీళ్ళు. చూడండి, ఇలా చేస్తే ఏమొస్తుంది వాళ్ళకు? పైశాచిక ఆనందం తప్ప. వాళ్ళకి ఏమైనా ఒరిగేది వచ్చినా బాగుండు. ఒక ఆ బెంచ్ అటు పడేసిరు, ఆ బెంచ్ అటు పడేసిర్రు, ఆ రెండు కింద పడేసి ఎక్కడికక్కడ సీసాలు బలగొట్టిపోయారు. ఏముండదు అలా వచ్చే వాళ్ళ పైశాచిక ఆనందం తప్ప ఒక రూపాయి లాభం వాళ్ళకు ఒరిగేది కూడా ఏముండదు. కానీ అదొక శాడిజం. దయచేసి ఇలా చేస్తే మనకు వచ్చేది కూడా ఏముండదు. ఇలాంటి చర్యలు అయితే మానుకోండి. ఇవన్నీ బాటసార్లకు కానీ ఈ సీసాలు బలితే ఉంది, అటు పక్క పొలం ఉంది, ఆ పొలంలో పడితే రైతులకు ఇబ్బంది, ఇటు బాటసార్లకు ఇబ్బంది. దయచేసి ఎవరైనా ఇలాంటి తీట చేష్టలు చేసేవారైతే మానుకోవాలని అయితే కోరుతున్నా. ఏముండదు అట్లా బెంచీలు బలగొట్టడం వల్ల, ఏమంటారు ఈ సీసాలు బలగొట్టడం వల్ల ఒక పైశాచిక ఆనందం తప్ప వచ్చేది ఒరిగేది లాభం అనేది ఏముండదు. దయచేసి మారండి మిత్రులారా ఇలా చేసేవారిని ఉద్దేశించి.
అమ్మో, కింద అది పోయింది పాడు. అది ఇరిగింది, ఇక మధ్యలో ఒక్కటి ఇరిగింది. ఉంటుందిలే కానీ ఇది కూడా అదే కథగా. దీనికి నీ కనిపెట్టలే కనిపెట్టలేదు. దానికి దాని మీద ఆడినాక ఓ బాటిళ్ళు ఆడి ఇప్పుడు పడుతుంది. ఇప్పుడు రేపు వెనక్క నాలయం
బీర్ సీసా దాన్ని కాలు పడాలి కథం చప్పున బుద్ధి లోపలి.
ఇంకా పలగొట్టి సీసా ఇది కథ. బాటసార్లు అటు పోతే పొలాలకు ఇబ్బంది, ఇటు పోతే బాటసార్లకు ఇబ్బంది.
ఇగో బాటిల్ అమ్మ సీసాల పాస్తుంది. కూర్చున్న కాడ అయితే తాగిరి తాగింది కానీ అవి పక్క పెట్టాలి కానీ పరగ తెగితే కాళ్ళ గుచ్చుకునే ఇళ్ళ గుచ్చుకునే చేతగానోడు గట్టి కూర్చోపోయినా కూర్చుకునే.